కాంగ్రెస్ పాలన కాంగ్రెస్ పాలన జై జై బీజేపీ, జై జై బీజేపీ,
వద్దురా నాయన, జై బీజేపీ, జై బీజేపీ, భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై, జై.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై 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 మాతా,
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, భారత్ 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 మాతా,
జై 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 మాతా,
భారత్ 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 మాతా.
సిరిసిల్ల జిల్లా రాజన్న ఆలయాన్ని భక్తులకు దూరంగా ఉంచడానికి భీమేశ్వర ఆలయంలో చేయడం సమంజసం కాదు. దేవస్థానం అభివృద్ధి జరుగుతున్నప్పుడు కాశీలో కూడా ద దర్శనాలను చేసుకునే సౌకర్యం కల్పించారు. ఆ విధంగా కూడా వేములవాడలో కూడా భక్తులకు అదే ఆలయంలో భక్తులు దర్శనం చేసుకునే విధంగా తగిన చర్యలు ఇప్పటికైనా ఆలోచించి తీసుకోవాలి. ఒకప్పుడు రాజులు రాజరాజ నరేంద్రుడు కట్టించినటువంటి గుడి, చోళుల రాజులు, ఆ గుడిలో అప్పుడు దర్గా లేకుండే, ఇప్పుడు ఆ దర్గాను నైజాం కాలంలో మన హిందువులపై అరాచకాలు చేసినటువంటి వాణ్ణి, వెయ్యి మందిని నరికిన వాణ్ణి అందులో మసి అందులో పెట్టిర్రు సమాధిని. ఆ దాన్ని అందులోకెళ్ళి తొలగించాలని అభివృద్ధిలో భాగంలా.
కుట్రలో భాగంగా రాజన్నను ప్రజలకు దూరం చేసే కుట్ర చేస్తున్నారు. కానీ దేశంలో కాశీలో కూడా వందల కోట్లతోని డెవలప్ చేసినా కానీ దేవుణ్ణి భక్తులకు దూరం చేయలేరు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏదైతే భక్తులకు ఎంత పెద్ద ద్రోహం చేస్తుందంటే భగవంతుని దర్శనం చేసుకోవడానికి కూడా బంద్ చేస్తుందంటే వాళ్ళు కొంచెం విజ్ఞతగా ఆలోచిస్తున్నారా? భక్తులను వాళ్ళ గోస కూడా మీకు తగులుతాయని నేను చెప్తున్నాను. వాళ్ళ గోసతో ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు అట్టరు ఫ్లాప్ అయి అట్టడుగు స్థానానికి పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా, మీరు తప్పకుండా రాజన్నను ఓపెన్ చేయాలి. కాకపోతే ప్రొద్దున గీ టైం నుండి గీ టైం వరకు అలా చాలు చేస్తామని చెప్పండి. రాత్రి నుంచి పొద్దుగల దాకా పనిచేయండి. అంతేగాని మొత్తానికే బంద్ చేసి భక్తులను దూరం చేయడం ఎంత ఇది చాలా అన్యాయం. తప్పకుండా ఇకనైనా మీరు బుద్ధి కళ్ళు మూసుకుపోయి ఉన్నటువంటి మీ తెలివి తక్కువ బుద్ధిని ఉపయోగించుకోనైనా ఇక నుంచైనా భక్తులకు దేవుణ్ణి దగ్గర చేసే బాధ్యత తీసుకోండి. కానీ బీజేపీ ప్రభుత్వం ఎప్పటికైనా కానీ దేవ
ఈ తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ఈ దరిద్రమైన పాలన ప్రజలు విసిగి వేసారిపోయినరు. అందులో భాగంగానే వాళ్ళ కుట్రల పూరిత భాగంగానే ఈరోజు ఆలయ దర్శనాల్ని మూసివేయడం, మరి ఏ ధర్మం చెప్పింది, ఏ శాస్త్రం చెప్పింది భక్తులను దేవుడికి దూరం చేయడం? మరి గౌరవ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఆ గుడిని సందర్శనార్థం ఉంచాలని చెప్పేసి చాలాసార్లు బీజేపీ పార్టీ తరఫున విన్నవించడం జరిగింది. మరి వాళ్ళు వినక వాళ్ళ ధోరణిలో వాళ్ళను వాళ్ళు వాళ్ళ కాంగ్రెస్ ధోరణిలో ఆ రాజరాజేశ్వర స్వామి టెంపుల్లో దర్శనానికి దూరం చేయడం భక్తులను, మీరు ఇంతకింత శాస్తి జరుగుతుంది, ఆ భగవంతుని ఆగ్రహానికి మీరు గురవుతారు. సో మీరు ఈ కార్యక్రమాన్ని వెనక్కి తీసుకొని ప్రజల సౌ సౌకర్యార్థం దర్శనానికి అనుకూలంగా ఉంచాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఏ ప్రభుత్వంలో కూడా ఇలా జరగలేదు. ప్రతిదీ ఏ టెంపుల్ అయినా కానీ ఆగమశాస్త్రం అభివృద్ధి చేశారు. కానీ గుడిని మూసేసే చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వ చరిత్ర అని చెప్పేసి మేము మీకు చెప్తున్నాను. మరి దక్షిణ దక్షిణ కాశీగా పేరు పొందిన రాజ